నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ETV for you కార్యక్రమాలు. 2024 పార్లమెంట్ ఎన్నికల ప్రత్యేక సమాచారం. కొత్తగూడెం ఆత్మీయ సమ్మేళనానికి మీడియాకు నో ఎంట్రీ. ఎందుకు పిలిచారో ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకు వద్దన్నారు? ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి రామసహాయం రఘునాథరెడ్డి కొత్తగూడెం పర్యటనలో భాగంగా ఈరోజు కొత్తగూడెం క్లబ్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంకు మీడియా కవరేజ్ కోసం ఆహ్వానం పలికారు. మినిస్టర్ క్యాంపు కార్యాలయం నుండి వాట్సాప్ గ్రూపులో సమాచారం ఇచ్చిన తర్వాత కొత్తగూడెం క్లబ్ చేరుకున్న మీడియా మిత్రులకు అవమానం ఎదురైంది. ముందుగా సమాచారం ఇవ్వడం ఎందుకు ఇచ్చారో తెలియని పరిస్థితులు కొత్తగూడెం క్లబ్లో నెలకొని ఉన్నాయి. ఓవైపు వర్షం కురుస్తున్న మీడియా కవరేజ్ కోసం కొత్తగూడెం క్లబ్ చేరుకున్న వెంటనే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు వేదిక వద్దకు కొంతమంది చేరుకున్న తరుణంలో మీడియాకు ప్రవేశం లేదని కార్యక్రమ ఇన్ఛార్జ్ ద్వారా తెలిసింది. ముందుగా ఎందుకు ఆహ్వానం పలికారో, ఇంతటి అవమానం ఎందుకు చేశారు అని మీడియా మిత్రులు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగూడెం పర్యటన అనంతరం గత 3 రోజుల నుండి మీడియా మిత్రులు ఆహ్వానం అందరూ తప్పక వచ్చి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘునాథరెడ్డి వియ్యంకుడు విక్టరీ వెంకటేష్ పర్యటనను మీడియాలో ప్రసారం చేయాలని సమాచారం ఇచ్చి కవరేజ్కు వచ్చిన మీడియా మిత్రులను చివరి నిమిషంలో ఎందుకు లోనికి ప్రవేశం లేదన్నారు అన్న విషయం ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డితో పాటు జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆలోచించుకోవాల్సిన అవసరం నెలకొంది. అంత మాత్రానికి మంత్రి పొంగులేటి అఫీషియల్ వాట్సాప్ అఫీషియల్ గ్రూపుల్లో, ఎమ్మెల్యే పొంగులేటి క్యాంపు కార్యాలయం వాట్సాప్ గ్రూపుల్లో ఆహ్వానం మీడియాకు ఎందుకు ఆహ్వానం పలికారో తెలియని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వర్షం కురుస్తున్నప్పటికీ మీడియాకు ఇచ్చిన ఆహ్వానం మేరకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కవరేజ్ కోసం ముందుగా సమాచారం ఇచ్చి కూడా విక్టరీ వెంకటేష్ కొత్తగూడెం పర్యటనలో మీడియాకు ఎందుకు ఇంత అవమానం ఎందుకు చేశారు అన్న విషయం ప్రశ్నార్థకంగా మారింది. చూస్తూనే ఉండండి మీ ETV for you channel.